Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన ఏంటంటే, డబ్బు లేకపోతే రిలేషన్షిప్స్ పెద్దగా ఉండవా? డబ్బు ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ ఎక్కువ ఉంటుందా? డబ్బుతోటే అంతా ముడిపడి ఉందా? అసలు డబ్బులైతే ఇంక వాళ్ళతో ఎవరు మాట్లాడరు, ఎవరు చూడరు, ఎవరు అంటే విలువ ఇవ్వరు వాళ్ళకి, వాళ్ళ మాటకి విలువ ఇవ్వరు, వాళ్ళ పనికి విలువ ఇవ్వరు, వాళ్ళు ఎంత బాగా చేసినా కూడా పొగడరు. డబ్బున్న వాళ్ళు ఏ పని చేసినా ఆహా ఇంద్రుడు చంద్రుడు ఇంకా భూమికి తెలివితేటలు అనేవి డబ్బుతో రావండి. అంటే డబ్బున్న వాళ్ళకి తెలివితేటలు ఉండవా అని మీరు అనుకోవచ్చు. వాళ్ళకి ఉంటాయి తెలివితేటలు, ఉండబట్టే వాళ్ళు అంత డబ్బు సంపాదిస్తున్నారేమో. కానీ డబ్బు లేని వాళ్ళకి, మధ్యతరగతి కుటుంబీలకి తెలివితేటలు లేవు, ఏదో మాట్లాడిస్తారు, పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఏవో ఇలా రకరకాల కామెంట్స్. అందుకే వాళ్ళు మన టైటిల్ ఏంటంటే డబ్బు వర్సెస్ రిలేషన్షిప్, దాని గురించి మాట్లాడుకున్నాం. పూర్తిగాను స్కిప్ చేయకుండా వినండి. డబ్బు వర్సెస్ రిలేషన్స్ అంటే ఎలాగా, డబ్బుతోటే చుట్టరికం ఉందా, డబ్బు లేకపోయినా ఉందా, ఇదన్నీ వినండి. Welcome అండి. హలో ఫ్రెండ్స్, అందరికీ చెప్తాను welcome. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకేనా? పేరు పేరున నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome అండి. మనం అందరం కూడా డబ్బు కోసం తెగ పరుగులు పెడతాం. ఎక్కడో ఇంత కష్టపడితే అంత డబ్బు వస్తుంది, ఇంత అంటే ఇప్పుడు మన పొజిషన్లోకి వెళ్ళడం కోసం ఎన్ని కష్టాలో పడతాం, ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొని ఎంతమందితో వచ్చే పిల్లలనైనా అమెరికా పంపించాలన్నా మనం ఎన్నో కష్టాలు పడుతుంటాం. కేవలం ఏంటంటే డబ్బు సంపాదిస్తాడు, మంచి పొజిషన్లో ఉంటాడు, ఆ డబ్బు ఉంటే ఆటోమేటిక్గా పొజిషన్తో పాటు పేరు, గౌరవం, విలువ అన్నీ పెరుగుతాయని మనం తాపత్రయపడతాం. తల్లిదండ్రులుగాను మన కోసం మన తల్లిదండ్రులు పడ్డారు, మన పిల్లల కోసం మనం, ఇది ఇలా సైకిల్ చక్రం అనమాట, రొటీన్ తిరుగుతూనే ఉంటుంది. కానీ ఇన్ని చేసి ఇంత ఒక్కసారి ఆలోచించండి, డబ్బు వెనకాల మనం పరిగెడుతూనే ఉంటాం అనుకోండి, మన వెనకాల మనకి రిలేషన్షిప్స్ అంటూ అసలు ఉంటాయా? అంటే అప్పటిదాకా మనం కొంచెం మిడిల్ క్లాస్లో ఉన్నాం, కొంచెం డబ్బు రాబడి మొదలవుతుంది, బిజినెస్ పెట్టాం, మెల్లిగా పెరుగుతున్నాం. పెరుగుతున్న సర్లను మనకు కొంచెం కళ్ళు నెత్తికెక్కడం, కనిపించిన గర్వాలు కూడా వస్తాయి మనకి. అది నాకు లేదు నాకు లేదు అని అందరూ అంటారు, కానీ అది కనిపించదు బయటికి. వాళ్ళ మాటలోనో, వాళ్ళ నడకలోనో, వాళ్ళ డ్రెస్సింగ్లోనో ఎక్కడో దగ్గర ఉంటుంది, తెలిసిపోతుంది అనమాట. కానీ ఈ వీటి వల్ల ఏమిటవుతుందంటే, అంత దాకా మనకి దగ్గరగా ఉన్న చుట్టాలైనా మిత్రులైనా మనకి దూరం అయిపోతారండి. ఆ తేడాలోని డబ్బుంటే బంధాలు విడిపోతాయా, లేదా బంధాలే అసలైన సంపద?
ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీ ఎవ్వరికి తెలిసినా కూడా, మీ ఎవరికైనా అనుభవం ఉన్నా తెలిసినా కూడా మీరు ఎవరైనా కామెంట్లో పెట్టండి. అయితే దీన్ని ఏంటంటే చిన్న కథ చెప్తాను ముందు. కథ చెప్పిన తర్వాత మళ్ళీ మిగిలినది మాట్లాడు. అనగా అనగా ఒక ఊర్లో రాజు అనే వ్యక్తి ఉన్నాడండి. అతను డబ్బు కోసం ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడి ఎంత సంపాదించాలో అంత సంపాదించి పెద్ద పెద్ద బంగళాలు కొన్నాడు, కార్లు కొన్నాడు, హోదాలు పెరిగాయి, అన్నీ అయ్యాయి. పెరిగి తనతో పాటు అలా డబ్బు పెరుగుతూనే ఉంది. తన డబ్బుతో పాటు తన వయసు పెరుగుతుంది, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అందరూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరితో తను ఏ రోజు కూర్చొని మాట్లాడినది లేదు. పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకున్నా కూడాను భార్యతో నవ్వుతూ మాట్లాడాడా, అమ్మా నాన్న ఎలా ఉన్నారమ్మా ఏంటంత వాళ్ళ కోసం తాపత్రయపడి మాట్లాడాడా అభిమానంగాను, లేదా పిల్లల దగ్గర చేర తీసుకొని మాట్లాడాడా, ఏవీ చేయలేదు. అతని జయమంతా ఒకటే, డబ్బు డబ్బు డబ్బు. ఈ డబ్బు సంపాదిస్తే చాలు, ఈ డబ్బు నన్ను అందరూ చేయని, డబ్బు లేనప్పుడు అతను అందరూ వెక్కిరిచ్చారని, ఇప్పుడు ఈ డబ్బు సంపాదించి నా సత్తా కూడా చూపిస్తాను అనుకుంటాడు అతను. ఇలా ఉన్నవాడు బాగా డబ్బు సంపాదించి ఇవన్నీ వీళ్ళందరితో కాదనుకున్నాడు. ఓ రోజు అతనికి అనారోగ్యం వచ్చింది. ఏదో మరి కొంత వయసు వస్తున్న కొద్దీ అనారోగ్యాలు వస్తాయి, రాకపోయినా కొంతమందికి చిన్న వయసులో వస్తాయి అనుకోండి. అనారోగ్యం వచ్చింది. వచ్చేసరికి అతని చుట్టూ ఎవరన్నా ఉన్నారా? ఎవ్వరూ లేరు. బ్యాంక్ బ్యాలెన్సు, అతని మెడలో ఉన్న గొలుసులు, అతని బ్రేస్లెట్లు, అతని ఉంగరాలు ఇవే ఉన్నాయి అతని దగ్గర. పిట్ట మనిషి లేరు అతని చుట్టూను. అప్పుడు అతనికి అనిపించింది, ఏంటి నేను ఇన్నాళ్ళు ఏం కోల్పోయాను, ఇప్పుడా నాకు జ్ఞానోదయమైంది. ఇన్ని సంవత్సరాలు అయింది, తల్లిదండ్రులు బాగా వృద్ధులైపోయారు, భార్య మా తల్లిదండ్రులు ఈయన పెద్దవాడైపోయాడు, భార్య కొంచెం పెద్దదైపోయింది, పిల్లలకి పెళ్ళిళ్ళ చదువులు అయిపోయి ఉద్యోగాలు రీత్యా ఎక్కడికో వెళ్ళిపోయారు, వాళ్ళకి పెళ్ళిళ్ళ వయసులు వచ్చాయి, అన్నీ అయిపోయాయి. కానీ ఇతనికి మటు ఏమీ తెలియదు, ప్రపంచంలో ఇంకేమీ తెలియదు. తన బిజినెస్, తన డబ్బు ఎలా సంపాదించాలి, తన బిజినెస్ మాత్రమే తను చూసుకున్నాడు. వీళ్ళెవ్వరినీ పట్టించుకోలేదు. వీళ్ళందరూ ఏకమైపోయి ఆయన్ని వదిలి పారేశారు. ఎంత సంపాదించి మనం డబ్బు తెస్తున్నాడు కదా చాలులే, మరి ఏం చేస్తాం, ఎంత చెప్పేవారు అన్నమాట తల్లి తండ్రి, నాయన డబ్బు ఒకటి కాదు, ఆరోగ్యం ముఖ్యం, సంసారం ముఖ్యం, పిల్లలతోటి భార్యతోటి కొంతసేపు గడుపు నాయనా అని ఎంత చెప్పినా వినేవాడు కాదు. వినకుండా మీరు అలాగే చెప్తారు, మీరు అలా ఉండబట్టి ఈరోజు ఇలాగే ఉన్నారు, నా మీద ఆధారపడాల్సి వచ్చింది, నాకు ఆ కర్మ లేదు, నేను డబ్బు సంపాదించి నా పిల్లలకి నేను ఇవ్వాలి తప్ప నా పిల్లల దగ్గర నేను ఆధారపడను, నాకేమిటి అవసరం, ఇలా గర్వంగా మాట్లాడేవాడు తల్లిదండ్రిని ఎదిరించి కూడా. పాపం వాళ్ళు పెద్దవాళ్ళు కదా, సరే కొడుకుని ఎక్కువ బాధపెట్టడం ఏ తల్లిదండ్రికైనా కూడా పిల్లల్ని బాధపెట్టడం ఇష్టం ఉండదు. నోరు మూసుకొని వాళ్ళు కూర్చున్నారు. ఏదో వాళ్ళ అదృష్టానికి కోడలు, మనవలు, మనవరాళ్ళు ఉన్నారు, మంచివాళ్ళు, వాళ్ళందరూ చూశారు. వాళ్ళు వృద్ధాప్యం బాగా అంటే బాగా ముసలి పండులు అయిపోయారు అనమాట. అప్పటికి ఈయనకి జ్ఞానోదయం అయింది. అయితే ఏమిటి సుఖం, ఎవరన్నా అతను లెక్క చేస్తున్నారా ఇప్పుడు?
ఎవ్వరూ లెక్క చేయట్లేదు. ఆయన అనారోగ్యంగా మంచం మీద ఉండి హాస్పిటల్లో ఉన్నాడు. ఏమిటి సుఖం? చెప్పాను కదా, ఆయన మెడలోని ఉంగరాలు, ఆయన కట్టుకున్న గంజి బట్టలు, ఇస్త్రీ బట్టలు, ఇలా ఇవే హోదా కనిపిస్తుంది తప్ప, అయ్యో నాన్న బాగున్నావా, ఏంటైంది నాన్న, నీకేంటి, డాక్టర్తో నేను మాట్లాడతాను, ఓ పిల్ల పిల్లడు అనలేదు. భార్య అసలు పట్టించుకోలేదు. తల్లి తండ్రి కడుపులో ఉన్నా కూడా వాళ్ళకి విరక్తి వచ్చేస్తుంది. ఎంత ప్రేమ ఉన్నా పిల్లలంటే కొంతకాలం ఇలాగే వీళ్ళు ఉన్నారంటే మనకి విరక్తి వచ్చేస్తుంది. వాళ్ళు డబ్బు కోసమే వాళ్ళు తాపత్రయపడుతున్నారు, మనకి విలువ ఇవ్వట్లేదు అవతల వాళ్ళంటే. ఒక పిల్లలకే కాదండి, ఫ్రెండ్షిప్ అయినా బంధుత్వాలైనా ఏవైనా కూడానండి, డబ్బుతోటే వాళ్ళు ఎప్పుడైతే ఇలా లెక్క డబ్బుతో తూచి లెక్కలేస్తారో అప్పుడు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపించదు, విరక్తి వచ్చేస్తుంది. ఎందుకు అంత డబ్బున్నా అతను ఏం తింటున్నారో మనము అదే తింటున్నాం, ఎందుకు వాళ్ళకి అంత చేస్తున్నారు అనే ఆలోచన వచ్చేస్తుంది ఎవరికైనా. అందుకే ఆ డబ్బున్న వాళ్ళని అలా వదిలిస్తారు అందరూ. అందుకే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ డబ్బున్న వాళ్ళు ఇలా వదిలిగానే వీళ్ళకేదో పెద్ద గౌరవం ఇచ్చేస్తున్నాం, మర్యాద ఇచ్చేస్తున్నాం, వీళ్ళు డబ్బు చూసి వీళ్ళని చూసి అనుకుంటున్నారు. కానీ అది కాదు అసలు. డబ్బున్న వాళ్ళకి దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే, వాళ్ళంటే ఒక విధంగా చెప్పాలంటేను అసహ్యం వేయచ్చు, చిరాకు వేయచ్చు, లేదంటే చిచి ఇలాంటి వాళ్ళతో మాట్లాడి మన పాట కూడా చిన్నతనం ఎందుకు చేసుకోవాలి, హెల్ప్ చేయడం వరకే మనం వంతు ఎవరికైనా, ఇలా రకరకాలుగా అనుకుంటారు తప్ప ఎప్పుడూ కూడా డబ్బున్న వాళ్ళ దగ్గరికి అందుకు వెళ్ళరు. ఎందుకంటే మనతో సమాన వెయ్యం సమానంగా మనతో సమానంగా మనతో చక్కగా మాట్లాడిన వాళ్ళ దగ్గరికే మనం వెళ్దాం. ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న చూపు చూస్తూ అవమానాలు ఎందుకు ఎదుర్కోవాలని ఎవ్వరూ వెళ్ళరండి, అందుకు వెళ్ళరు. చూసారా, రాజు అన్నతనికి లాస్ట్లో జ్ఞానోదయం కనువిప్పు కలిగింది. కానీ ఏడు సుఖం, అప్పటికే అందరూ దూరం అయిపోయారనమాట. డబ్బు అన్నది మన జీవనానికి అవసరం, అదే సాధనం కాకూడదు మనకి, అదే అన్నీ అవ్వకూడదు, సర్వస్వం డబ్బే అవ్వకూడదు. డబ్బు ఎంతవరకు అవసరమో అంతవరకు మనం ఉంచుకోవాలి, అంతవరకు ఖర్చు పెట్టుకుని మిగిలిన దాన ధర్మాలు చేయొచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. లేతే సంబంధ బాంధవ్యాలు లేని డబ్బు ఖాళీ అయిపోయిన జేబు లాంటిది. అంతే, మన జేబులోని ఖాళీ అయిపోతే ఏముండదు, ఎలా ఉండదో అలాగే నువ్వు నీ దగ్గర డబ్బు ఉంది కానీ సంబంధ బాంధవ్యాలు లేకపోతే ఏమీ లేదన్నట్టే నీకు. అది ఇంకోటి ఏంటంటే, ఈ రాజు చేసిన తప్పులో పెద్ద తప్పు ఏంటంటే, పిల్లలతో కూర్చుని ఎప్పుడు మాట్లాడేవాడు కాదు. ఎప్పుడైతే మనం ఇప్పుడు పిల్లలతో మనం మాట్లాడలేదో రేపు పొద్దున వాడు కూడా మనతో మాట్లాడరు. అప్పుడు విచారించాల్సి వస్తుంది, అయ్యో నా పిల్లలు నాతో మాట్లాడలేదే, నన్ను ఇక్కడ వదిలేసారే, వాళ్ళు ఎక్కడో ఉన్నారే, రకరకాలుగానో అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుకుంటారు, నాన్న నాతో అప్పుడు మాట్లాడలేదు, అతనికి అవసరం లేదు, ఇప్పుడు నాకు నాన్నతో అవసరం లేదు, నేను మాట్లాడను, నేను ఎందుకు మాట్లాడాలి, నా చిన్నప్పుడు నాన్న నా అచ్చట ముచ్చట తీర్చాడా, నా ముద్దు ముచ్చట తీర్చాడా, ఎంతసేపు మా అమ్మ ఒక్కతే కష్టపడింది అని అనుకుంటాను. కాబట్టి ఇప్పుడు పెంచుతున్న పిల్లలందరూ కూడా, జనరేషన్ వాళ్ళందరూ కూడాను పిల్లలకి ముద్దు చెయ్యండి, భయం పెట్టండి, మాట్లాడండి, అన్ని రకాలు. మీ చిన్నప్పుడు ఒకసారి మీ చిన్నప్పుడు మీ తల్లిదండ్రులంతా గతమంతా నెమరు వేసుకున్నారంటే మీకు బాగా గుర్తుకొస్తుంది.
మన దగ్గర ఎంత డబ్బు ఉందో కాదండి, అది ముఖ్యం కాదు. ఇన్ కేస్ మనం పడిపోతాం, అది మనకి జబ్బు చేస్తుంది, లేదు మనకి ఏదో ఒక మనిషి యొక్క అవసరం వస్తుంది ఆ మనిషితోటి, ఒక మనిషితోటి. అలాంటప్పుడు వచ్చి నేనున్నాను నీకు, నీకెందుకు భయము అనే మాట అనేవాళ్ళు ఒక్కళ్ళో ఇద్దరు ఉన్నా కూడా నువ్వు చాలా అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలు ఆడవాళ్ళైతేను. కానీ అది తెచ్చుకోవడం అన్నది చాలా చాలా కష్టం. నీకు నేనున్నా, నువ్వెందుకు భయపడుతున్నావు అని భరోసా ఇచ్చే మనుషులు ఉంటే మటుకు మన జీవితంలో ఎంతో అదృష్టవంతులు అండి. కోట్ల ఆస్తులు అక్కర్లేదు, సామ్రాజ్యాలు అక్కర్లేదు, ఒంటి స్తంభ మేడలు అక్కర్లేదు, బంగ్లాలు అక్కర్లేదు. అలాంటి మనుషులు నలుగురు దొరికితే మనకి ఎంత మనోధైర్యం ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది జీవితం. కాబట్టి డబ్బు ఎప్పుడూ తాత్కాలికమే, బంధాలు శాశ్వతం. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పొద్దున్న బిజినెస్ దివాలా తీసిన డబ్బు అంతా పోతుంది, అప్పుడు నీకు ఆ డబ్బు ఉండదు. కానీ బంధాలు నువ్వు ఆ ముందు నుంచి ఆ డబ్బుతో పాటు బంధాలను కూడా నిలుపుకుంటూ వెళ్ళావనుకో, ఆ బంధాలు వాళ్ళు పోన్లేరా, పోతే పోయింది, మధ్యలో వచ్చిన డబ్బు మధ్యలో పోయింది, నువ్వు అలాగయ్యో మళ్ళీ సంపాదించుకో, నీకు తెలివితేటలు ఉన్నాయని ఎన్నో రకాల సలహాలు కానీ, సంప్రదింపులు కానీ, సహాయాలు కానీ చేస్తారు. అదే బంధాలు బంధుత్వాలు ఉంటేను. లేదు అంటే అది కూడా పోతాయి దూరంగాను. నువ్వు ఎప్పుడైతే నీ దగ్గర డబ్బు వచ్చింది అని చెప్పి నువ్వు యువతల వాళ్ళని నిర్లక్ష్యం చేసావో అప్పుడు అవి కూడా నీ దగ్గర ఉండవు. నీ దగ్గరికి ఎవరు రావాలన్నా భయపడతారు, తప్పదురా నాయనా అని. వచ్చినా ఎప్పుడైనా తప్పదురా నాయనా అని వస్తారు తప్ప మనస్ఫూర్తిగా రారు. నోట్ల కట్టలు కాలిపోవచ్చు, మన డబ్బు పోవచ్చు, అవి ఏవీ శాశ్వతం కాదు. కానీ మనతో ఉన్నవారు, మనతో మాట్లాడినవారు మనకి ఎప్పటికీ గుర్తుండిపోతారు. కాబట్టి బంధాలు బంధుత్వాల్ని బలపరుచుకుందుకు చూసుకో. డబ్బు కోసం కష్టపడాలి, కష్టపడకుండా డబ్బు రాదు. కానీ బంధాల కోసం, బంధుత్వాల కోసం, ఫ్రెండ్షిప్ కోసం అన్నిటికీను మనస్సు పెట్టి ఉండాలి. ఇప్పుడు వాళ్ళ మీద కూడా మనసు పెట్టి ఉండాలి. లాస్ట్గా చివరిగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ బ్యాంకు బ్యాలెన్స్లు కాదు, మీతో ఎవరున్నారు, పుట్టిన దగ్గర నుంచో మధ్య మీరు మీకు ఊహ వచ్చిన దగ్గర నుంచో ఇప్పటిదాకా మీతో ఎవరున్నారు, ఎలా ఉన్నారు, ఆ బంధాల్ని, ఆ ఫ్రెండ్షిప్ల్ని, ఆ బాంధవ్యాల్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని డబ్బులు ఇది రావడం పోవడం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. చూసారా, ఇది ఇవాళ నేను చెప్పదలుచుకుంది. డబ్బు ముఖ్యమా బంధాలు ముఖ్యమా అంటే చెప్పడానికి అందరం డబ్బే బంధాలే ముఖ్యం అంటాం. కానీ ఆ డబ్బు వచ్చేసరికల్లా ఆ బంధాలను ఆటోమేటిక్గా మర్చిపోతాము. తర్వాత ఏంటి, ఈ బంధాలతోటి ఏమిటి ఉపయోగం మనకి, వీళ్ళు ఏమిటి చేస్తారు రేపు పొద్దున, ఈ డబ్బు ఉంటే నాకు అంటే ఈ కొండ మీద కోతిని కూడా నేను తెచ్చుకోగలను, ఏమన్నా నేను సంపాదించగలను డబ్బు ఉంటేను, వీళ్ళే పాటి అని ఇలా రకరకాలుగా చిన్న చూపు చూస్తాం. అది రాకుండా ఆ అహంకారం తలకెక్కకుండా చూసుకోవాలి. మనం ఎవరమైనా డబ్బులు నాలుగు రాళ్ళు వచ్చిగానే గొప్ప పడిపోకూడదు.
ఇదండి నేను చెప్పదలుచుకుంది మొత్తం వీడియో. అయితే లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్ప. ఒక్కసారి ఆలోచించుకోండి, మీ దగ్గర డబ్బు లేకపోయినా మీతో ఉండేవాళ్ళు ఎవరు అని ఆలోచించండి. అవే అసలైన మీ బంధాలు, అనుబంధాలు, సంబంధాలను. డబ్బు మళ్ళీ మళ్ళీ సంపాదించు. ఈ నిమిషాల్లో డబ్బు పోతుంది, మళ్ళీ నువ్వు జాగ్రత్తగా కష్టపడి నీ బరువు, నీ తెలివితేటలు, నీ కష్టము అన్నీ అక్కడ పెడితే డబ్బు సంపాదిస్తావు. కానీ ఒకసారి బంధాలు తెగిపోతే మటుకు మళ్ళీ మళ్ళీ కలవడం చాలా చాలా కష్టం. నీ దగ్గర డబ్బు లేనప్పుడు వాళ్ళతో బాగా ఉన్నావు, మిడిల్గా ఉన్నప్పుడు కొంచెం పెరిగింది నీ స్థాయి, అప్పుడు వీళ్ళని చిన్న చూపు చూసావు. వాళ్ళకి అది ఎప్పుడు కూడా వాళ్ళ అవమానాన్ని, మనిషి దేనైనా తట్టుకుంటాడు కానీ అవమానాన్ని తట్టుకోవడం చాలా కష్టం అండి. ప్రేమ లేకపోయినా బతుకుతాడు కానీ అవమానాలతోటి అవతల వాళ్ళ చూపులతో మనకు వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ మొహంలో వాళ్ళ ఈసడింపులు తెలిసిపోతాయి. అందుకేనండి డబ్బు మనకి నేర్పింది ఏంటి? నిజమైన రిలేషన్షిప్. ఆ రిలేషన్షిప్పే అంటే ఆ చుట్టరికాలు, బంధాలే మన సంపదలు, అవే ముఖ్యం. ఆ సంపద ఉందంటే ఇంకే సంపద ఉన్నా లేకపోయినా పర్వాలేదు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫ్రెండ్స్ మర్చిపోకండి, మీరు కూడా మీ బంధాన్ని ముందు కాపాడుకోండి, తర్వాతే డబ్బుకి ప్రాముఖ్యత ఇవ్వండి. రావచ్చు పోవచ్చు, కానీ బంధాలన్నవి మీ జీవితానికి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. మీకు నచ్చిందనుకోండి ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవాళ సామెత అండి. నేను స్కూల్ నుంచి వస్తుంటాను, ఒక గొలుసు లాంటిది దొరికింది. ఇంటికి పట్టుకొచ్చి అబ్బా మెరిసిపోతుంది, నాకు బంగారం దొరికింది, బంగారం దొరికిందని మా అమ్మమ్మకి చూపించాను. మా అమ్మమ్మ అంది, నీ మొహమే మెరిసేదంతా బంగారం కాదే, అది రోడ్డు గోల్డే, అది బంగారం కాదు పిచ్చి మొహమా అందండి. కాబట్టి మెరిసేవన్నీ బంగారం కాదండి. ఇది సామెత. Thank you.